సంగారెడ్డి జిల్లా డెవలప్మెంట్ కోఆర్డినేషన్ మానిటర్ కమిటీ మీటింగ్లో జిల్లా అధికారులపై ఎంపీలు, ఎమ్మెల్యేలు తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో దిశ మీటింగ్ను అధికారులు నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా అధికారుల పనితీరుపై ఎంపీలు, ఎమ్మెల్యేలు అసంతృప్తి వ్యక్తం చేశారు. తప్పుడు నివేదికలు ఇచ్చి ప్రభుత్వాన్ని బద్నాం చేయొద్దని committee chairman Zaheerabad MP Suresh Shetkar సూచించారు. అధికారులు పూర్తి అవగాహనతో ప్రభుత్వానికి నివేదిక ఇవ్వాలన్న ఆయన రుణమాఫీ అమలు తీరుపై అసహనం వ్యక్తం చేశారు. కొండాపూర్ మండలంలోని 6 గ్రామాల్లో పూర్తి స్థాయిలో రుణమాఫీ కాకపోవడం ఏంటి అని ఎమ్మెల్యే చింత ప్రభాకర్ ప్రశ్నించారు. జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలలను తనిఖీ చేయడంలో డీఈఓ నిర్లక్ష్యం చేస్తున్నారని రఘునందన్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఐడిఏ బొల్లారం, అమీన్పూర్ మున్సిపాలిటీలోని తండాల్లో శ్మశాన వాటికకు, వాటర్ ట్యాంకులకి, గ్రేవీ యార్డుకి డోర్ నెంబర్ ఇచ్చి దొంగ ఓట్లు నమోదు చేయించారని ఎంపీ రఘునందన్ రావు ఆరోపించారు.
So there are 100 lacunas in all these three municipalities. These three municipalities are doing something which they should not do it. But they are not protecting the government lands, they are not giving water, they are not taking care of the street lights, they are not taking care of the roads. IDA బొల్లారంలో, అమీన్పూర్లో అయితే రోజు కొత్తగా 20 ఇండ్లకి నెంబర్లు ఇచ్చేస్తా ఉన్నారు. 100 square yards, 120 square yards కంటే 20 లక్షలకు అమ్మేస్తా ఉన్నారు కమిషనర్.
వేరే వాళ్ళు కూడా జరుగుతుంది సార్.
ఎంత భయంకరంగా జరుగుతుందంటే మీకు ఇందాక ఒక కంప్లైంట్ తీసుకొచ్చాను నేను. ఇప్పుడు మీటింగ్ అయిపోయిన తర్వాత ఇస్తాను. I don't want to blame anybody individually.
collector గారు, వేరే వాళ్ళు కూడా చెప్తే ఎంటీ ప్లేస్కి నెంబర్ తీసుకున్నారు.
Bring it to the notice of the Honorable Collector of this district also. Before elections also I made a complaint to the Election Commission. Ailapur తాండాలో శ్మశాన వాటిక ఒక డోర్ నెంబర్ ఇచ్చి 150 మందికి ఓటర్ని ఎన్రోల్ చేసినారు. వాటర్ ట్యాంక్ ఒక డోర్ నెంబర్ ఇచ్చి దానికి 250 మందిని పెట్టినారు. గ్రేవ్ యార్డ్కి ఒక నెంబర్ ఇచ్చి మొత్తం 1800 ఓట్లు ఉన్న ఐలాపూర్ తాండాలో 3500 ఓట్లు వచ్చినాయి. 1200 మంది కొత్త ఓటర్స్ తీసుకొచ్చినారు. So I gave a complaint to the మీకు ఇచ్చినట్టు సర్పంచ్ గారితో పంపించాను. మీ ముందు కంప్లైంట్ ఇప్పటిదాకా ఎంక్వైరీ లేదు దానికి. రేపు మళ్ళీ అది ఉంటుందా, సర్పంచ్ ఉంటాడా ఉండడా తర్వాత. సో 1200 ఓట్లు శ్మశాన వాటిక, grave yard, municipal open place అని చూపెట్టి ఇట్లా 5 ప్లేసెస్ చూపెట్టి 1200 ఓట్లు కొత్తగా ఎన్రోల్ అయినాయి మేడం.